హాయ్ అందరికీ నమస్కారం అండి. telaganaలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఎట్టకేలకు 2016 రూపాయలు, 4016 రూపాయలు మళ్ళీ మనకి పాత పెన్షన్ డబ్బులను అయితే ఈ నెలలోనైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనం ఈ వీడియోలో వచ్చేసి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి ఈ పాత పెన్షన్లు ఏవైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఉన్నాయో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో, పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారు ఇటువంటి అప్డేట్స్, ఇటువంటి సెట్టింగ్స్ అనేది చేసుకుంటే మాత్రమే వారి బ్యాంక్ ఖాతాలలో ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను వారి బ్యాంక్ ఖాతాలలో కానీ, పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకునే వారి ఖాతాలలో కానీ ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తాం, విడుదల చేస్తామని మన telagana రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telaganaలో వచ్చేసి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ముందుగా ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు విడుదల కాబోతున్నాయో పూర్తి అర్హతల జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే ముందుగా ఈ కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఇక ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాని వారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులు, డబుల్ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందంట. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ముందుగా జమ కాబోతున్నాయి, ఇక ఈరోజు ఆ పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయా లేదా అన్నది తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా ఈ పెన్షన్లు జమ చేసే పద్ధతిలో కీలకమైన అప్డేట్స్ అనేది వివిధ రకమైన కొత్త అప్డేట్స్ అనేది మన telagana రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. మొదటిగా ఎటువంటి జిల్లాలలో. ఇక్కడ రెండోది వచ్చేసి మన telaganaలో వచ్చేసి telaganaలో చాలామంది కొత్త పెన్షన్ల కోసం డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట 100 రోజుల నుంచే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని మనకి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే మనకి భారీగానైతే రాబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా అదేవిధంగా ఈ దసరా కానుకగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తున్నారని కీలకమైన అప్డేట్స్ సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ రావడం అయితే జరుగుతుంది. ఇక ఇదేమాత్రం నిజం? మొదటిగా ఈ కొత్త పెన్షన్లను అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు? ఇక దీంతో పాటుగా మనకి మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి మహిళల ఖాతాలలో మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి నెలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఇటు మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు ముందుగా ఎటువంటి జిల్లాలలో జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగానైతే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియోని చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఇక్కడ మొదటిగా చూసుకున్నట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు కానీ, కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కానీ, లేదంటే మనకి ఆగస్టు నెల పెన్షన్లు పొందే పెన్షన్ లబ్ధిదారులు కానీ ఎవరైతే ఉన్నారో ముందుగా ఈ పెన్షన్లు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు ఇటువంటి అర్హతలు కలిగి ఉండాలి. అదేవిధంగా ఇటువంటి మీ బ్యాంక్ ఖాతాకి మనకి సెట్టింగ్స్ అనేది చేసుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. తమ తమ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా KYC updates up to date అయితే ఉండాలంట. అంటే అప్డేట్ చేసుకొని ఉండాలి ప్రతి నెల, లేదంటే ప్రతి సంవత్సరం అప్డేట్ చేయకపోతే. దాని తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే ఇది National Payment Corporation of India అనేది ఉంటుంది. మీ ఆధార్ కార్డ్కి బ్యాంక్ ఖాతాకి ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్కి ఈ లింక్ అనేది చేయించుకొని ఉంటే మాత్రమే మీకు ప్రతి నెల పంపిణీ అయిపోతున్నటువంటి ఆ పెన్షన్ డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలలోనైతే జమ అవుతాయి. సో ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పకుండా మీ ఎన్పిసిఐ లింకు ఈ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఇక ఈ నెలలో చివరి వారంలో సెప్టెంబర్ నెల మనకి 25, 26 తారీఖు నుంచి అయితే ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకొని ఉన్నారా లేదా అని అయితే మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి చెక్ చేయండి అని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి మొదటిగా హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, సుచిత్ర, సికింద్రాబాద్, జహీరాబాద్, అదేవిధంగా మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, సూర్యాపేట, హన్మకొండ, వరంగల్, కరీంనగర్, నల్గొండ వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపించబోతున్నారు. ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పొందుతారో వీరికి పంపిణీ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు ఇక్కడ తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఇటు 4010 రూపాయలు, 6010 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ ఎన్నికలు అనేది మనకి అక్టోబర్ నెలలో పెట్టినట్లయితే నవంబర్ నెలలో మనకి కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆ నెలలో కూడా ఈ ఎన్నికలు పెట్టకపోతే మనకి అక్టోబర్ నెలలోనే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు 99% అయితే మనకి ఇక్కడ అవకాశాలు ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్న కీలకమైన అప్డేట్స్ అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఇటు కొత్త పెన్షన్ల పథకము, ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా పంపిణీ చేయబోతున్నటువంటి కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇటు ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు, పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటు కొత్త పెన్షన్లు వచ్చేసి ఈ నెల అంటే చివరి వారంలో అర్హత జాబితా కొత్త లిస్టు రిలీజ్ చేస్తే మనకి తప్పకుండా ఈ అక్టోబర్ నెల రానున్నటువంటి ఈ అక్టోబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ఇప్పటి వరకు నిధుల సర్దుబాటు ద్వారా పెన్షన్లను, కొత్త పెన్షన్లను పెంపు చేయలేకపోయాము, పంపిణీ చేయలేకపోయామని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఇటు దసరా కానుకగా ఇటు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయలు అయితే ఈ రెండు కొత్త పథకాల కింద ఈ డబ్బులని కొత్త పథకాలని ఈ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న తాజా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.